హైకోర్టు ఆదేశాలతో హెల్మెట్ వినియోగంపై రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు ప్రత్యేక డ్రైవ్లు ఏర్పాటు చేశారు. హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడిపితే జరిమానా తప్పదని విజయవాడ ట్రాఫిక్ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించని వాహనదారులపై కఠిన చర్యలు తప్పవని చెబుతున్న విజయవాడ ట్రాఫిక్ డీసీపీ కృష్ణమూర్తి నాయుడుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
హైకోర్టు ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అలర్ట్ అయ్యారు. హెల్మెట్ల పైన ప్రత్యేక దృష్టి పెట్టారు. దీంట్లో భాగంగానే విజయవాడ కమిషనరేట్ పరిధిలో హెల్మెట్ పైన ప్రత్యేక తనిఖీలు చేపడుతూ ఉన్నారు. అసలు ఎక్కడెక్కడ ఈ తనిఖీలు చేపడుతూ ఉన్నారు? పెండింగ్ చలానాలు కూడా చాలా లక్షల్లో పేరుకుపోయి ఉన్నాయి. అయితే ఈ పెండింగ్ చలానాలు, అదేవిధంగా ఈ హెల్మెట్ పైన అవగాహన కార్యక్రమాలు ఏ విధంగా చేపడుతున్నారు అని తెలిపేందుకు మనతోటి విజయవాడ ట్రాఫిక్ డీసీపీ కృష్ణమూర్తి నాయుడు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ హెల్మెట్కి సంబంధించి అవగాహన కార్యక్రమాలు ఏ విధంగా చేపడుతూ ఉన్నారు, ఎట్లా కొనసాగుతుంది?
హెల్మెట్ విషయం కానీ అదర్ ట్రాఫిక్ వైలేషన్స్ కానీ వీటన్నింటి మీద కూడాను మనం రెండు రెండు సెక్టార్లుగా తీసుకున్నామండి. వీటికి ఇబ్బంది కలిగించేవారు ఎవరు, వీటి నుంచి ఇబ్బంది పడేవారు ఎవరని. ఇబ్బంది పడే ఆల్ గ్రూప్స్ని కూడాను మనం పూర్తిగాను వాళ్ళు ఎడ్యుకేట్ చేయటము, వాళ్ళందరినీ అవేర్నెస్ క్యాంప్స్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాలేజెస్, స్కూల్స్, చిల్డ్రన్ వీటన్నింటిలో కూడాను. అదే రకంగా పబ్లిక్ కూడా ఎవరైతే ఇట్లా విక్టిమ్స్ అవుతున్నారో ఆ సెక్టార్ పీపుల్ను కూడా మనం ఎడ్యుకేట్ చేయటం, అవేర్ చేయటం జరిగింది. అదే కాకుండా వీటన్నిటి మీద కూడాను ఎవరైతే ట్రాఫిక్కి అవరోధాలు కలిగిస్తూ లేకపోతే ట్రాఫిక్ వైలేషన్ చేస్తున్నారో వీళ్ళందరి మీద కూడా చలానాసు ఇంపోజ్ చేయటం జరిగింది.
అయితే ఎంత చలానాలు పెండింగ్లో ఉన్నాయి? ప్రస్తుతం మీరు వసూలు చేస్తున్నది ఎంతవరకు వసూలు చేయగలుగుతూ ఉన్నారు?
ఇప్పటికీ మనకి మన కృష్ణ మన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఒక థర్టీన్ పర్సెంట్ ఆఫ్ రికవరీ చేయగలిగామునండి. ఇకను కూడాను ఈ వారం రోజులు కూడాను దీని మీద దృష్టి పెట్టి చేస్తాము. తర్వాత కూడా ఎప్పుడైనా ఫైన్స్ అనేది మాత్రం వాళ్ళు కట్టాలి. వాలంటీర్గా కడితే మాకు సహకరించినట్టు అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మేము వాళ్ళని ఆపటం, వాళ్ళు మీ ఏదో మేము ఆపాం కదా అని బాధపడటం, ఇవన్నీ క్వశ్చన్ వద్దండి.
అయితే చలానాలు కట్టకపోతే బండిని సీజ్ చేయండి అని కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు?
మనకి మ్యాక్సిమం మనకి ఎవరైతే డిఫాల్టర్స్ మేము ఆపుతున్నామో ఆపుతుండేటప్పుడు అక్కడ వాళ్ళు ఏదైనా కట్టకపోవటం అనేది జరగలేదు. కొన్నిసార్లు మనం ఇమీడియట్గా బండిని అక్కడ ఆఫ్ చేసి సీజ్ చేస్తున్నాం. సీజ్ చేసిన వెంబట సాయంత్రంకంతా వచ్చి పట్టుకుని వెళ్ళిపోతున్నారు. అట్లాగే కొన్ని పాయింట్స్లోన ఇమీడియట్గా కడుతున్నారు, లేదా కొంతమంది ఏమో కట్టలేక అక్కడే ఉంచి వాహనాన్ని నుంచి మళ్ళీ సాయంత్రం కల్లాను కట్టేసి పంపిస్తున్నాం.
అయితే మీరు ఈ హెల్మెట్ పెట్టుకోవటం వల్ల వచ్చే లాభాలు ఏ విధంగా ఉంటాయి?
హెల్మెట్ అనేది అండి, మనం టూ వీలర్స్ మీద మనం వెళ్ళేటప్పుడు మనం కానీ మన వెనక ఉన్న పిలియన్ రైడర్ కానీ ఇద్దరూ కూడా ఏ రకమైన టూ వీలర్ అనేది రెండు వా రెండు వీళ్ళతోటి జరుగుతున్న జర్నీ, దానికి రిస్క్ ఎక్కువ. రిస్క్ ఎక్కువైనప్పుడు మనిషి పడిపోవటం, జాగ్రత్తగా వెళ్ళినోడు కానీ, లేకపోతే ఏదైనా అకారణంగా జరిగే కారణాలు కానీ, సడన్గా వర్షాలు వచ్చేటప్పుడు కానీ, లేదా స్పీడ్ డ్రైవింగ్ వారు కానీ, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ వలన కానీ టూ వీలర్స్ మీద ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతాయి. టూ వీలర్స్ మీద యాక్సిడెంట్ జరిగేటప్పుడు ఖచ్చితంగా డైరెక్ట్గా మనిషికి ఇంకే రకమైన అడ్డు ఉండకుండా డైరెక్ట్గా రోడ్డుకి తల తాకడం జరుగుతుంది. రోడ్డుకి తల తాకడం జరిగినలోన ప్రాణాపాయం ఉండదు, కానీ రోడ్డుకి తల తాకిన తర్వాత నైంటీ పర్సెంట్ ఆఫ్ లైఫ్కి షూరిటీ లేదు, నైంటీ పర్సెంట్ డెత్స్ అవుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పిలియన్ డ్రైవర్ కూడా, అంటే వెనక్కున్న కూర్చున్న వాళ్ళు కూడా ఇద్దరు కూడాను హెల్మెట్లు పెట్టండి. హెల్మెట్లు పెట్టుకోవటం ద్వారా మీ ప్రాణాలు కాపాడుకోవచ్చు. యాక్సిడెంట్ కారణంలోన మన తప్పే కాక కొన్నిసార్లు అక్కడ ఉన్న పరిస్థితులు కూడా తప్పు అవుతాయి, కానీ ప్రాణం మాత్రం పోయేది రైడర్దే, రైడర్ది వెనక్కున్న కూర్చున్న వాళ్ళది పోతుంది. ప్రాణం ఉంటేనే ఇవన్నీ. కాబట్టి ప్రాణాన్ని తృణప్రాయం చేయొద్దు. హెల్మెట్లు వాడండి, వాడండి. మీ వెనక కూర్చున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాడండి.
అయితే చాలామంది యువత అతివేగము, డేంజరస్ డ్రైవింగు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. వాటిపైన మీరు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు? ఏ విధంగా వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తున్నారు?
మేము ఎన్ని కొన్ని చోట్ల గతంలో ఉండేదని అన్నారు, కానీ మేము వచ్చిన తర్వాత ఇట్లాంటి కార్యక్రమం లేదు. కారణం ఏంటంటే మా సిపి సారు రెండు యాక్టివిటీస్ని చేశారు. అస్త్రం అనే ఒక యాప్ పెట్టారు, తర్వాత డ్రోన్స్ అనే యాప్ పెట్టారు. ఈ డ్రోన్ అనే సిస్టమ్ ద్వారా ఏంటవుతుందంటే ప్రతి స్పీడ్ డ్రైవరు మనకి ఫోటో వచ్చేస్తుంది. అది దానికి ఏదైనా వైలేటర్ చేసినది అది మనకి కమాండ్ కంట్రోల్కి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంటుంది. వాళ్ళు అబ్జర్వర్స్ ఉంటారు, వాళ్ళు ఇమీడియట్గా సెల్లో అది వైర్లెస్ సెట్లో మాకు అక్కడ ఉన్న కన్సర్న్ ఏరియాలో ఉండే వాళ్ళకి అలర్ట్ చేస్తారు. అలర్ట్ చేసిన వెంటనే వీళ్ళంతా దొరికిపోతారు.
ఇది డీసీపీ చెప్తుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని, ద్విచక్రదారుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపాలని కోరుతూ ఉన్నారు. లేదంటే వారిపైన ఖచ్చితంగా జరిమానా విధిస్తామని హెచ్చరిస్తూ ఉన్నారు. కెమెరామెన్ సైదాతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.